అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఈరోజు అయితే మేము పులిహోర చేసాము, చాలా సూపర్గా అయితే వచ్చింది. మొన్న ఒకసారి బోటి కూర చేసామన్నమాట. నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి. నాన్ వెజ్ ఎక్కువగా తింటే బాగుంటుంది కదా, ఇలాంటి టైంలో తినాలి, మంచిది. కాళ్ళది షేర్వా అంటారు కదండి, కాళ్ళ కూర, బోటి ఇలా తింటే చాలా మంచిది. మొన్న ఒకసారి బోటి తెచ్చామన్నమాట. మా అమ్మాయికి చేయడానికి, కడగడానికి, క్లీనింగ్ చాలా ఉంటుంది, అది పని రాదు కాబట్టి నేనే వెళ్ళి ఒక కాలితో నిలబడి బాడీ మొత్తం ఒక కాలిపై బరువు పడుతుంది కదా, అలాగే ఒక కాలితో నిలబడి ఫ్రాక్చర్ అయిన కాలుని పైకెత్తి అలాగే నిలబడి క్లీనింగ్ చేయడము చాలాసేపు అదంతా ప్రిపేర్ చేయడము చేసేసరికి నాకైతే కాలు అయితే విపరీతంగా నొప్పిలేసింది. అసలుకి ఒక కాలు అంటే నొప్పిలేసింది, ఏ కాలు ఫ్రాక్చర్ అయిన కాలు కాదు, బాగున్న కాలు, ఆ కాలు పైన బరువు పడింది. అసలుకి భయంకరంగా అయితే నొప్పులేసింది. ఇక ఈరోజు అయితే పులిహోర చేసాం చూడండి, చాలా చాలా సూపర్గా అయితే వచ్చింది. పులిహోర అంటే చింతపండుతో వేసి చేస్తేనే పులిహోర అంటారు దీన్ని అంటారు. నిమ్మకాయ పిండి అలాంటివి చేయకూడదు, పులిహోర కొనుక్కొని రాకూడదు పౌడరు ప్యాకెట్లో. కానీ నేనైతే చాలా సూపర్గా అయితే పులిహోర చేయడం వచ్చు నాకు. పులిహోరకు వట్టిమిరపకాయలు మాత్రమే యూజ్ చేయాలి. చింతపండు మనం తగినంత నానబెట్టుకోవాలి. ఆయిల్లో వేరుశనగపప్పు, బుడ్డలు అంటే బుడ్డలు, వేరుశనగపప్పు, శనగబ్యాళ్ళు, అలా మనం ఏం కావాలంటే అవి ఆయిల్లో వేయించి దోరగా వేయించి పక్కన పెట్టేసేయాలి. చింతపండు నానబెట్టి పులుసు పిండి రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఒక గిన్నెలో పులుసు రెడీగా పెట్టుకోవాలి. గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినప్పప్పు, అలా తిరువాత గింజలన్నీ వేసేసి అవి దోరగా కాగానే వట్టిమిరపకాయలు వేసేయాలి. వెంటనే చింతపండు పులుసు పోసేయాలన్నమాట అందులోకి, లేకపోతే వట్టిమిరపకాయలు మాడిపోతాయి. అందుకని చింతపండు వేసేసి తగినంత ఉప్పు, పసుపు వేసి దాన్ని చిన్నగా మంట పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. దాన్ని బాగా మగ్గి దగ్గర కావాలన్నమాట. అది నీళ్ళంతా పోయి ఆయిల్ మాత్రమే మిగిలే వరకు చింతపండు పులుసుని అయితే మొత్తం ఉడికించాలి బాగా. అది బాగా చిక్కబడ్డాక దాన్ని తీసుకొని మనం పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నంలోకి కలిపేస్తే ఆ రసం అంతా పోసేసి ఆ బుడ్డలు, వేయించిన శనగపప్పు అవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా అన్నీ వేసేసి తగినంత అన్నంకి తగినంత సాల్ట్ వేసి కొత్తిమీర వేసి బాగా కలపాలి. అసలుకి చేతితోటి బాగా పొడి పొడిగా అలా లైట్గా బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఒట్టిది తిన్నాను. ఇంకా మా పిల్లలు వచ్చేసి కొద్దిగా గుత్తి వంకాయ కూర చేశారనమాట. ఆ గుత్తి వంకాయ కూర పులిహోర తిన్నారు వాళ్ళైతే. ఇది ఈరోజు వీడియో. నేను చేసిన బోటి కూర చేయడము ఇంకా కాలు నాకైతే ఒక కాలుతో నిలబడ్డాను, ఎవ్వరు లేరు కదా చేసేవాళ్ళు. కాలు ఇరిగిపోయింది, నాకే ఇరిగిపోయింది. నేనే పోయి ఇలా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. సింగిల్ పేరెంట్స్ అందరి చేతిలో మోసపోయి ఒంటరిగా మిగిలిన వాళ్లకు బతుకు ఎంత నరకంగా ఉంటుందంటే అంత దుర్మార్గులే. మా జీవితంలో అంతా ఉన్నదంతా దుర్మార్గులే, శత్రువులే, నరరూప రాక్షసులు ఉన్నారు మా ఇండ్లలో మాత్రం. అసలుకి ఆస్తుల కోసం గొడవలు, అసలుకి మనిషిని చూస్తే కుళ్ళుబోతు ముఖాలు. నాకైతే చాలా భయంగా ఉంది.